అందరికీ నమస్తే అండి. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రాజోల్ నియోజకవర్గం సఖినేటిపల్లి మండలం వివి మెరక గ్రామ పంచాయతీ అండి. ఈరోజు చూస్తే మన అడిదల నరసింహస్వామి గారు చిన్న పూరు గుడిసె అండి. కానీ ఈరోజు వాళ్ళ కరెంటు బిల్ చూస్తే పదిహేడు వందల నాలుగు రూపాయలు వచ్చిందండి. అంటే వాళ్ళ ఇంట్లో కనీసం కేవలం
ఒక ఫ్యానండి. ఒక ఫ్యాను రెండు
ఇది సీలింగ్ ఫ్యానా, ఒక సీలింగ్ ఫ్యాన్ ఉంది.
ఓకేనండి.
సో వీళ్ళకి అంటే రోజువారు కూలి, అలాంటిది ఇవాళ చూస్తే పదిహేడు వందల నాలుగు రూపాయలు కరెంటు బిల్లు వచ్చిందండి. ఖచ్చితంగా కట్టాలి అనేసి అధికారులు చెప్పడంతో చెల్లించడం జరిగిందండి. కేవలం ఒక్క ఫ్యాన్ ఉంది ఇంట్లో, ఈ చిన్న గుడిసెది. కానీ ఈ కూటమి ప్రభుత్వం వచ్చినాక అంటే పేదల పరిస్థితి ఎలా ఉంది అంటే కరెంట్ ఛార్జీలు పెంచేయటం, అలాగా ఇప్పుడు చూడు నిరుపేదలకి పదిహేడు వందల నాలుగు రూపాయలు రావడం అంటే వాళ్ళ రోజువారు కూలీ చేసుకుంటారు.
కరోనా కరోనా వస్తుండగా అయిపోయిందండి.
అలాంటిది వాళ్ళకి ఇంత బిల్లు వస్తే మరి ఏ విధంగా కడతారో ఒకసారి ఒకసారి ప్రభుత్వం ఆలోచించుకోవాలి. ఒకసారి మీకు చూపిస్తాను రండి ఒకసారి. ఇది పరిస్థితి. ఒకే ఒక్క ఫ్యాన్ ఉందండి ఇంట్లో, చూస్తే ఫ్యాన్ ఒక్కటే. ఇది కేవలం తాటేకిల్లు, పర్లేదు నేను చూస్తాను.
కనిపి కనిపించట్లేదు.
తాటేకిల్లు ఇలా చూడండి, ఒకే బల్బు ఉండటానికి ఒకే బల్బు, ఒక్క బల్బు మాత్రమే చూడండి. ఇంకా ఇంట్లో ఏమీ లేదు, కేవలం నిరుపేద కుటుంబం. చూస్తే చూడండి ఎంత ఎలా ఉందో. అలాంటి వారికి పదిహేడు వందల రూ పదిహేడు వందల రూపాయలు కరెంటు బిల్లు వచ్చిందంటే ఏమనుకోవాలి అంటే అసలు ఒక్కసారి చూడండి, ఒకసారి చూడండి. ఒకే బల్బు ఒక ఫ్యాన్ అండి. ఒక బల్బు ఒక ఫ్యాన్కి పదిహేడు వందల నాలుగు రూపాయలంట. మరి కూటమి ప్రభుత్వం వచ్చినాక పేదల పరిస్థితి ఎలా ఉందో ఒకసారి మీరు చూడొచ్చు. దయచేసి తక్షణమే అధికారులు ఎవరైతే ఉన్నారో వీరికి ఆ అమౌంట్ ఏదైతే ఉందో దాన్ని వెంటనే రిఫండ్ చేసేలాగా, వాళ్ళని బిల్ అనేది కరెక్ట్గా వచ్చేలాగా చూడాలని కోరుతున్నాం. Thank you.